ప్రతి నెల మూడవ శనివారం సందర్భంగా నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని కొమరోలు మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల అభివృద్ధి అధికారి సానికొమ్ము సత్యం అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జాతీయ ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి, ఉపమండల అభివృద్ధి అధికారి చెన్నారావు, ఉపాధి హామీ సిబ్బంది, మండల పరిషత్ ఉద్యోగులు, వెలుగు సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు. అనంతరం అధికారులు మొక్కలను నాటడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు ప్రేరణనిచ్చారు. తర్వాత కొమరోలు గ్రామ సచివాలయంలో పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బ్రహ్మయ్య, పంచాయతీ కార్యదర్శి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొని స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సానికొమ్ము సత్యం మాట్లాడుతూ స్వచ్ఛమైన గాలి రావాలంటే వాయు కాలుష్యాన్ని తగ్గించాలి, సొంత వాహనాల వినియోగాన్ని తగ్గించి సైకిల్ వినియోగాన్ని ప్రోత్సహించాలి. కొద్ది దూరాలకైనా నడకలేక సైకిల్ ద్వారా ప్రయాణించడం వల్ల ఆరోగ్యం, పర్యావరణం రెండూ కాపాడతాం అన్నారు. భావితరాల కోసం పచ్చని వాతావరణాన్ని నిర్మించాలంటే మొక్కలు నాటి వాటిని సంరక్షించాలి అని ఆయన పిలుపునిచ్చారు. తర్వాత ఎంపీడీఓ సత్యం, పంచాయతీ అధికారులు కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహించి ప్రజల్లో కాలుష్య నియంత్రణపై చైతన్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది, ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ వారు ఈరోజు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి క్లీన్ ఎయిర్ అంటే స్వచ్ఛమైన శుద్ధమైన గాలి, స్వచ్ఛమైన గాలి అనే థీమ్ని ఇంగ్లీష్లో క్లీన్ ఎయిర్ అనే థీమ్ మీద స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా పాటించాలని కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ప్రధానంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రోత్సహించడం, అంటే బస్సులు, లారీలు, తర్వాత కార్లు, బైకుల్లో కాకుండా నడిచి రావడం వీలైతే, లేకపోతే సైకిల్ మీద రావడం, లేదా బస్సుల్లో రావడం, అట్లా అంటే సొంతగా కార్లు వేసుకుని వచ్చి కాలుష్యాన్ని పెంచే విధంగా కాకుండా కాలుష్యం లేని విధంగా ప్రయాణించాలి అనేది మొదటి విషయం. అదేవిధంగా రెండో విషయం ఏమిటంటే కాలుష్యం లేకుండా ఉండడం వలన తిరిగి మనం మొక్కలు నాటితే దానివలన పర్యావరణం మంచి గాలి వచ్చి ఆరోగ్యంగా ఉంటామనేది ఒక రెండవ అంశం. అలాగే మూడవ అంశం కూడా సోలార్ వంటి ఎనర్జీ, సోలార్ ఎనర్జీ కింద సోలార్ ప్యానెల్స్ బిగించుకోవటం వలన దాంట్లో కూడా కాలుష్యం లేకుండా ఉంటుందనేది ముఖ్యమైన విషయం. దాంట్లో భాగంగా ఈరోజు కొమరోలు మండలంలో మరి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ విధంగా పరిశుభ్రాన్ని పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటామని. దాంట్లో భాగంగా మన మండల పరిషత్ కార్యాలయాన్ని మరి శుభ్రం చేయడం జరిగింది. అలాగే మళ్ళీ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ప్రజలు, అధికారులు అందరితో కలిసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన కార్యాలయము, అలాగే గ్రామాలు, అలాగే మరి కుటుంబాలు, గృహాల్లో కూడా పరిశుభ్రమైన గాలితోటి మరి మంచి మొక్కలు నాటుకొని పరిశుభ్రమైన వాతావరణంతో, అలాగే పరిశుభ్రంగా గృహాలు కానీ కార్యాలయాలు కానీ ఉంచుకోవడం వలన ఆరోగ్యంగా ఉంటా ఉండడానికి మరి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మండల పరిషత్ కార్యాలయం అన్నీ కూడా ఎన్ఆర్జిఎస్ బిల్డింగ్ అయితేనేమి, తర్వాత మండల పరిషత్ గదులైతేనేమి శుభ్రం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కార్యాలయంలో మరి మొక్కలు నాటడం కూడా జరిగింది. జామ మొక్క తీసుకురావడం, దాన్ని జామ మొక్క, తర్వాత వేరే ఇంకొక మల్బరీ మొక్క నాటడం జరిగింది. ఇలా ప్రజలందరూ కూడా మరి ఆరోగ్యవంతమైన గాలి కోసం మొక్కలు నాటాలి. అలాగనే ఆ అనారోగ్యం రాకుండా ఉండటానికి గృహాలు, తర్వాత కార్యాలయాలు శుభ్రంగా ఉంచుకోవాలి అనేది, అలాగే గాలి కాలుష్యం లేకుండా ఉండడానికోసమై మరి ఎక్కువ వాహనాలు వాడి దానివలన గాలి కాలుష్యం వలన శరీరంలో మరి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఈ పొగ ఇదంతా అనారోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో వీలైనంత వరకు మరి సైకిళ్ళ మీద, అంటే కాలుష్యం లేని విధంగా సైకిల్ మీద ప్రయాణించడం, లేదా వీలైనంత వరకు ఓపిక చేసుకుని మరి కాలినడకన మరి మనం బజారుకి వెళ్ళడం కానీ, చిన్న చిన్న ప్రాంతాలకు వెళ్ళడం కానీ, మన పనులు మనం చేసుకోవడానికి ప్రతి విషయానికి ఈ రోజుల్లో లేస్తే బైక్ మీద వెళ్ళిపోతూ ఉంటాం, కారు ఉంటే కారు మీద వెళ్ళిపోతాం. దాని మీద కాలుష్యం ఎక్కువైపోయి అనారోగ్యాన్ని బారిన పడతామనే కాకుండా అందరూ కూడా వీలైనంత వరకు నడక ద్వారా కొంత ప్రయాణించడం వలన ఆరోగ్యం, శరీరంలో ఉన్న ప్రతి అది కూడా మరి ఒబిసిటీ పోయి ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో కొంత నడక వలన, అలాగే కార్యాలయాలకు వెళ్ళే వాళ్ళు కూడా వీలైతే దగ్గర ప్రాంతంలో ఉంటే కార్యాలయాలు వాటికి కూడా నడిచి వెళ్ళాలని, ఇక ఈ రెండు కుదరని ప్రాంతంలో దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు బస్సులో వెళితే మరి అందరూ కూడా మూకుమ్మడిగా బస్సులు వెళ్ళడం వలన ఈ గాలి కాలుష్యం లేకుండా ఉంటుందనేది ప్రధానంగా ప్రజలకు వివరించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రజలందరూ కూడా ఈ సూచనలు పాటించి ఈరోజు ప్రతి నెల మూడవ శనివారం జరుగుతున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్థులై ఆ దినం ప్రతి నెల ఏదో ఒక అంశంతో మేము ముందుకు వస్తున్నాము కాబట్టి ఆ అంశాన్ని మీరు గమనించి అర్థం చేసుకుని విని చూసి తెలుసుకుని పర్యావరణాన్ని, తర్వాత కుటుంబాలు, కార్యాలయాలు శుభ్రంగా ఉంచుకుని సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.